Hi friends, welcome to my channel. This is Siri. ఈరోజు నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి లేదా చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఒక బెస్ట్ ప్రోడక్ట్ గురించి చెప్పబోతున్నాను. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. అదేంటి అంటే వైర్లెస్ మైక్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ కాస్ట్లో ఇలాంటి మైక్ అయితే ఇప్పటివరకు ఎవరు చూసుండ్రు, ఎవరు చెప్పి కూడా ఉండరు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో కూడా ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను రీసెంట్గా అంటే ఒక 1 మంత్ బ్యాక్ వైర్లెస్ మైక్ తీసుకున్నాను. వ్లాగింగ్ చేసే వాళ్ళకైతే మైక్ చాలా యూస్ఫుల్ కదా. ఆ మైక్ లేకపోతే అవ్వట్లేదు. అందుకని చెప్పి నేను ఒక మైక్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సరే, కొనగానే చెప్పకూడదు కదా, రివ్యూ అనేది మనం యూస్ చేసిన తర్వాత చెప్పాలి. 1 మంత్ యూస్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రోజు అయితే నేను మీకు దీని రివ్యూ అనేది చెప్పబోతున్నాను. అదేంటి అంటే ఇదిగోండి, K8 wireless microphone. K8 wireless microphone అని చెప్పి ఇది నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ మైక్ చాలా బాగుందండి. అసలు మనకి చాలా డిస్టెన్స్ కూడా వస్తుంది, చాలా వరకు డిస్టెన్స్ వస్తుంది అనమాట. వాయిస్ కూడా క్లియర్గా వినిపిస్తుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండట్లేదు. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకున్నామంటే మనం 2-3 డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీని లోపల ఏమేమి ఉన్నాయనేది మీకు అందరికీ చూపిస్తాను. ఇలా ప్యాకింగ్ ఇలా ఇచ్చారు, మనం ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట ఎక్కడైనా సరే. చూసారు కదా, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని లోపల ఏమున్నాయో చూద్దాము. ఇదిగోండి, ఇలా ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. ఫస్ట్ అయితే మనం ఫోన్కి కనెక్ట్ చేయాలి. ఎలా కనెక్ట్ చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తానులేండి. ఇది ఫోన్కి పెట్టుకునేది. అలాగే ఇది వచ్చి మైక్ అన్నమాట. మనం ఇలాగా డ్రెస్కి పెట్టేసుకోవచ్చు. ఇలా క్లిప్ ఇచ్చారు. ఇదిగోండి, ఈ క్లిప్తో ఇట్లా మనం డ్రెస్కి పెట్టేసుకొని మనం హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. అయితే దీనిపైన దీనికి ఏమైనా అడ్డు తగిలితే మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. దీనికి ఏం అడ్డు తగలకుండా చూసుకోవాలి. ఇది వచ్చి మైక్. ఇది సి టైప్ వాళ్ళకే పనిచేస్తుందండి. నార్మల్ ఏ టైప్ ఫోన్ వాళ్ళకైతే పనిచేయదు. సి టైపు లేదంటే ఐఫోన్ వాళ్ళకి. ఇదిగోండి, ఐఫోన్ వాళ్ళకి ఈ కనెక్టర్ ఇచ్చారు. ఈ కనెక్టర్ని మనం దీనికి సెట్ చేసేసుకొని దీన్ని మన మొబైల్కి పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఐఫోన్ లేదు కాబట్టి దీన్ని నేను ఫ్యూచర్లో ఎప్పుడైనా ఐఫోన్ కొనుక్కున్నప్పుడు యూజ్ అవుతుందని దీన్ని పక్కన పెట్టేశాను. నా దగ్గర సి టైప్ మొబైల్ ఉంది, నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇంకా దీనికి ఇదిగోండి ఇలా బాక్స్ ఇచ్చారు, ఒక బాక్స్ దీని లోపల.
దీనిలో మనకి ఛార్జర్ వచ్చింది, USB type అన్నమాట. ఇప్పుడు ఈ మైక్ ఉంది కదా, ఈ మైక్కి మనము ఇలా పెట్టేసుకొని మనం మామూలుగా ఛార్జింగ్ కానీ లేదా కంప్యూటర్కి కానీ ఇలా USB pin వచ్చింది, దీన్ని మనము ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ కూడా ఒక 10 to 15 minutes పెట్టుకుంటే సరిపోతుంది. మనం 2 hours వరకు కూడా మాట్లాడుకోవచ్చు దీంతో. ఇప్పుడు ఏమేమి వచ్చాయంటే చూసేసాం కదా. దీన్ని ఇప్పుడు ఎలా కనెక్ట్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ. ఇదిగోండి, ముందైతే మన మొబైల్ తీసుకొని ఇది ఉంది కదా, దీన్ని దీనికి ఇక్కడ పెట్టేయాలి. ఈ పిన్ దగ్గర పెట్టేసి ఈ మైక్ ఉంది చూడండి, ఈ మైక్కి ఇక్కడ ఈ బటన్ ఏదైతే ఉందో ఈ బటన్ని మనం లాంగ్ ప్రెస్ చేయాలి. చేసినప్పుడు ఇదిగోండి ఇక్కడ లైట్ వెలుగుతుంది, బ్లింక్ అవుతుంది కదా. ఇలా వెలుగుతుంది అంటే మనకి మైక్ ఆన్లో ఉందని అర్థం. ఇప్పుడు ఇలా ఇది ఆన్ చేసినప్పుడు మనకి ఇది మనం కరెక్ట్గా పెట్టామా లేదా తెలియాలి అంటే దీని లోపలికి ఈ లోపల ఉంది కదా, ఇక్కడ చూస్తే మనకి రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి, దీనిలో వెలగట్లేదు అంటే నేను రాంగ్ డైరెక్షన్లో పెట్టాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ చేంజ్ చేద్దాము. తీసేసి ఇటు సైడ్ పెడితే ఇదిగోండి, దీని లోపల మీకు కనిపిస్తుందో లేదో రెడ్ కలర్ లైట్ అయితే వెలుగుతుంది. అదిగో చూడండి అది. ఇప్పుడు ఇది మైక్ మనకి సెట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది మనం పెట్టేసుకొని మనం కెమెరా ఓపెన్ చేసి డైరెక్ట్గా వ్లాగింగ్ అనేది రికార్డ్ చేసేయచ్చు, డైరెక్ట్గా రికార్డ్ చేసేయచ్చు. Hi friends, welcome to my channel. This is Siri. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇలా మీ ఇష్టం, మీరు ఎలా మాట్లాడాలి అనుకుంటున్నారో అలాగా మాట్లాడేసుకోవచ్చు. ఎంతసేపు అయినా సరే ఉంటుంది హ్యాపీగా. అసలు ఇది కరెక్ట్గా నాకు 295 రూపీసే పడిందండి ఈ మైక్ అయితే. అసలు 295 రూపీస్కి మనకి ఏమొస్తుంది చెప్పండి? మామూలుగా వైర్డ్ మైక్స్ కూడా రావట్లేదు కదా. ఆల్రెడీ నా దగ్గర ట్రైపాడ్తో పాటు వచ్చిన వైర్డ్ మైక్ ఉంది, కానీ అది అంతగా వర్క్ అవ్వట్లేదు, అందుకే దాన్ని నేను యూజ్ చేయట్లేదు. నేను కుకింగ్ చేసేటప్పుడు మాత్రం దాన్ని యూజ్ చేస్తున్నాను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కానీ ఇది మాత్రం నేను వ్లాగింగ్ చేయడానికి, అవుట్డోర్కి వెళ్ళినప్పుడు ఏమైనా రికార్డ్ చేయడానికి, అట్లా చెప్పడానికి అన్నట్టుగా ఇది తీసుకున్నాను. ఇంట్లో కూడా ఏమైనా యూస్ఫుల్ టిప్స్ అలాంటివి చేయడానికి నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే చాలా నచ్చింది నాకు.
చాలా బాగుంది, డెఫినెట్గా కొనుక్కోండి. ఎవరైతే వైర్లెస్ మైక్ కోసం చూస్తున్నారో, చాలా తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ మైక్ని అయితే తీసుకోమని నేను రికమెండ్ చేస్తాను. ఎటువంటి ప్రమోషన్ ఏమీ కాదండి, నాకు యూస్ఫుల్ అయింది బాగా. మీలో ఎవరికో ఒక్కరికైనా సరే యూజ్ అవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను. మీకు కావాలి అనుకుంటే తీసుకోండి. కావాల్సిన వాళ్ళు నన్ను డిస్క్రిప్షన్, నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే దీని లింక్ ప్రొవైడ్ చేస్తాను. నేను రీసెంట్గానే కొన్నాను కాబట్టి నా దగ్గర ఉంది. ఇదన్నమాట ఈ మైక్ సంగతి. అయితే tripod కూడా కావాలి అంటే కనుక అడగండి. tripod కూడా నేను వేరే వీడియోలో చెప్తాను. tripod కూడా నేను తీసుకున్నది 395 అలాగా అంతే. నేనైతే youtube కోసం ఇప్పటి వరకు ఈ మైక్ అండ్ tripod ఈ రెండే తీసుకున్నాను. నా దగ్గర మంచి మొబైల్ కూడా లేదు. యూట్యూబ్లో కొంచెం సక్సెస్ వచ్చిన తర్వాత నిదానంగా మొబైల్ కొనుక్కుందామని అనుకుంటున్నాను. మనం ఫస్ట్ టైం ఎంత బడ్జెట్ పెట్టుకుంటే మనం తర్వాత ఎలా సక్సెస్ అవుతామా లేదా అనేది తెలియదు. అందుకే నేనైతే ఏమీ ఖర్చు పెట్టాలని అనుకోవట్లేదు. బట్ మైక్ అనేది, tripod అనేది చాలా ఇంపార్టెంట్. నేను కుకింగ్, నాకు ఇంకో ఛానల్ కూడా ఉంది విలేజ్ లైఫ్ స్టైల్ అని చెప్పి, ఓన్లీ కుకింగ్ చేస్తున్నాను దానిలో. దానికోసం కంపల్సరీ tripod కావాలి. అలాగే వ్లాగింగ్ చేయాలన్నా ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా సరే tripod అనేది కంపల్సరీగా కావాలి. అందుకే నేను tripod తీసుకున్నాను. అలాగే మైక్ కూడా తీసుకున్నాను. ఈ రెండు మాత్రమే నేను తీసుకున్నాను. tripod కావాలంటే tripod గురించి వేరే వీడియో చేస్తాను. ఈ మైక్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అనిపిస్తే మన ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you friends, bye bye.